నీతో నాకు ఆ పనుంది పార్ట్ ఫోర్ రచన మీనా కుమారి గారు. అనిరుద్ ఆకాంక్ష వైపు చూస్తూ ఉన్నాడు. మన పేరులోని మొదటి అక్షరాలు పక్క పక్కనే ఉన్నాయి, గమనించారా? ఆ రెండు అక్షరాలు పక్క పక్కన అలా ప్రేమగా పలికితే ఎన్నో అందమైన సరసపూరితమైన స్వరాలు పుడతాయి తెలుసా అంటున్న అనిరుద్ వైపు చూడలేక తలదించుకుంది ఆకాంక్ష. అవన్నీ నాకు తెలియదు సార్, ప్రస్తుతానికి ఆ అంటే అమ్మ అని, ఆ అంటే ఆపరేషన్ అమ్మకు చేయించాలి తొందరగా అని మాత్రమే తెలుస్తుంది నాకు అంటున్న ఆకాంక్ష వైపు అలాగే చూశాడు అనిరుద్. నేను చాలా పెద్ద కుటుంబంలో పుట్టాను. నిజంగా నేను పుట్టి బుద్ధి తెలిసాక నీలాంటి అమ్మాయిని చూడలేదు. I mean అందగత్తె అని కాదు, సంస్కారం చుట్టుకున్న మాటలు మాట్లాడే అమ్మాయిని అని నా ఉద్దేశం అన్నారు అనిరుద్. నా సంస్కారం నాకు ఉద్యో ఒక ఉద్యోగం తెచ్చిపెడితే బాగుండు సార్ అన్నది ఆకాంక్ష. మిమ్మల్ని చూస్తూ మీ పేరు పలుకుతుంటే నాలో ఏవో కాంక్షలు చెలరేగుతున్నాయి అన్నాడు అనిరుద్. ఆకాంక్ష ఎవరికి ఏ రకంగా అనిపిస్తే అలా అనుకోవచ్చు సార్, అభిప్రాయాలకు ఏముంది, అనవస అవసరాలకు పుట్టేవి మాత్రమే. నాకు నా కుటుంబం పట్ల ఆకాంక్ష. ఈ జీవితం ఉన్నంత వరకు ఆత్మాభిమానం చంపుకోకుండా బ్రతకాలి అన్నదే నా ఆకాంక్ష. నా మనసు శరీరానికి కూడా ఏ మలినం అంటుకోకుండా బతకాలి అన్నదే నా ఆకాంక్ష అన్నది ఆకాంక్ష. మీ మాటలు చాలా బాగున్నాయి, వినడానికి గొప్పగా ఉన్నాయి. మీరు ఇంత చిన్న వయసులో ఇంత జ్ఞానంగా ఎలా మాట్లాడుతున్నారు అన్నాడు అనిరుద్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. తల్లిదండ్రులు ఎంతో జ్ఞానంతో మంచి చెడ్డ చెబుతూ పెంచిన పెంపకం వల్ల సార్ జ్ఞానం, మంచి సంస్కారం కలిసిన తల్లిదండ్రులకు పుట్టిన దాన్ని నేను. నన్ను పెంచిన నా తల్లి స్వచ్ఛమైన ప్రేమను కాపాడుకోవాలి నేను. నేను ఎలా ఉండాలో అని నా తల్లిదండ్రులు ఆక్ష ఆకాంక్షించి నాకు ఆకాంక్ష అని పేరు పెట్టారో అది నేను సాధించాలి, అది నా ఆకాంక్ష అన్నది ఆకాంక్ష. చిత్రమైన మీ మాటలు వింటుంటే ఈ కాలంలో పుట్టాల్సిన వారు కాదేమో అనిపిస్తుంది అన్నాడు అనిరుద్. ఏ కాలంలో పుట్టినా మనం నేర్చుకునే జ్ఞానం బట్టి ఉంటుంది జీవితం అన్నది ఆకాంక్ష. మీరొక్క రాత్రి నాతో గడిపితే మీకు పది లక్ష రూపాయలు ఇస్తాను, ఉద్యోగం ఇస్తాను, సంఘంలో మీకు ఒక గౌరవ స్థానాన్ని, మీరు పోగొట్టుకున్న ఆస్తులను కూడా ఇవ్వగలను. నాకు మీరు కొన్ని రోజులు కంపెనీ ఇస్తే అన్నాడు అనిరుద్ ఆకాంక్ష కళ్ళల్లోకి చూస్తూ. వేరే ఒకటి తెచ్చిపెట్టగలరు ఏమో కానీ దీనిని మళ్ళీ యథారూపంగా చేయలేరు కదూ. కానీ పగలగొట్టిన బొమ్మను అదే బొమ్మను నాకిచ్చారు నా కన్న తండ్రి అన్నది గర్వంగా ఆకాంక్ష. అదెలా సాధ్యమన్నాడు అనిరుద్ కోపంగా. ఈ బొమ్మ నేను విదేశాల నుండి తెప్పించుకున్నాను నాన్నగారితో. అది ఒకరోజు నా చేతిలో పగిలిపోయింది. ఆ రోజు నా కళ్ళల్లో నీళ్లు చూసి మా నాన్నగారు, పిచ్చిపిల్ల, దాని విలువ రెండు లక్షలేనమ్మా, కానీ నా ప్రాణం విలువ నువ్వు, నీ కళ్ళల్లో జారిన రెండు కన్నీటి బొట్లు నాకు రెండు వేల కోట్ల కన్నా ఎక్కువతో సమానం అంటున్న మా నాన్నగారి ప్రేమ ముందు రెండు లక్షల ఆ బొమ్మ గొప్పగా అనిపించలేదు. కళ్ళ ముందు పగిలిపోయిన ఆ బొమ్మ నాన్నగారి ప్రేమతో అతుక్కుపోయింది.
నా హృదయంలో చెక్కు చెదరకుండా ఉండిపోయింది ఆ అందమైన జ్ఞాపకం. వెంటనే ఆయన హృదయంలో తలదాచుకున్నాను. ఈ డబ్బు, పరపతి అన్నీ లగ్జరీగా నేను అనుభవించాను సార్. కానీ వాటిపై వ్యామోహం పెంచుకోలేదు నేను. అలా పెంచుకుంటే ఈరోజు నేను బతికి ఉండేదాన్ని కాదు. నా తండ్రి ప్రేమ నాలోనే ఉంది, అది చాలు నాకు. ఈరోజు మా నాన్న లేరు, అన్నీ పోయాయి. అన్నీ ఉన్నా కూడా నేను నాన్న లేకపోతే ఇలాగే ఉండేదాన్ని. ఎన్నో కోట్ల ఆస్తి ఉన్నా కూడా మా నాన్నను నాకు తెచ్చి ఇస్తాయా? డబ్బేం చేస్తుంది సార్? కేవలం అమ్మను బ్రతికించుకోవాలి అన్నది నా ఆరాటం. నా తమ్ముడిని చదివించుకోవాలి. నాన్న నాన్న అంటూ పిలిచిన మా నాన్న నాలో చేరి ప్రేమతో నా బాధ్యతలతో నన్ను నడిపిస్తున్నారు సార్. అంతకు మించి నేనేం మాట్లాడలేను. అంటే శీలానికి మీరంతా విలువ ఇస్తున్నారా అన్నాడు అనిరుద్. అవును, స్వచ్ఛమైన తల్లి, తండ్రి, తమ్ముడు, నా కుటుంబం యొక్క ప్రేమ మలినం లేకుండా ఎంతో గొప్పగా ఆస్వాదించాను. అలాగే స్వచ్ఛంగా నా ప్రేమను నా భర్తకు పంచుకోవాలనుకుంటాను. జీవితంలో ఎప్పుడూ కూడా తప్పు చేయలేను. నేను మా నాన్నగారు నాకు ఆ మంచి సిద్ధాంతాలు నేర్పించారు. ప్రతిరోజు నాకు ఫోన్లో చాలా గొప్ప విషయాలు షేర్ చేసేవారు. ఎందుకు ఇలా మోసపోయారో నాకు తెలీదు అంటూ తండ్రిని తలుచుకున్న ఆకాంక్షకు దుఃఖమాగలేదు. ఏడ్చే వాళ్ళని చూస్తూ నాకు ఎలర్జీ అన్నాడు అనిరుద్. అవును, ఏడుస్తున్న వ్యక్తి గుండెల్లో ఉన్న బాధను గ్రహించలేని ప్రతి వారికి వాళ్ళని చూస్తే అసహ్యంగా ఉంటుంది. కానీ ఆ కన్నీళ్లతో తమ మనసులో కరుడు కట్టుకున్న అహంకారాన్ని, స్వార్థాన్ని శుభ్రం చేసుకుంటే అప్పుడు ఆ కన్నీటి విలువ, ఏడ్చేవారి బాధ అర్థమవుతుంది సార్. జ్ఞాన నేత్రాలతో చూసి తీరాలి, అప్పుడే ఆ కన్నీటి విలువ తెలుస్తుంది అంటున్న ఆకాంక్ష కళ్ళల్లో నీరింకిపోయింది. అందం చాలా బాగుంది. నీ మనసు, నీ మాటలు నాకు చాలా విచిత్రంగా ఉన్నాయి. నీలాంటి మనసున్న అమ్మాయి పొందు ఇంతవరకు పొందలేదు నేను. కన్నె పిల్లలము అని చెప్పేవారు, డబ్బులు ఎక్కువ తీసుకునేవారు. కానీ నిజానికి నాకు అలా అనిపించలేదు కాదు. ఎందుకంటే ఒక వయసు వచ్చినప్పటి నుండి కూడా నేను రకరకాల వారితో ఆనందాలు చూశాను. కానీ మొదటిసారిగా నేను పొందిన అనుభూతి కలగలేదు ఎప్పుడు. అందుకే నేను నమ్మలేదు వాళ్ళ మాటలు అంటున్న అనిరుద్ మాటలకు తలెత్తి చూడలేదు ఆకాంక్ష. నేను ఎన్నో దేశాలు తిరిగాను. ఎంతో అందమైన అమ్మాయిలు నాతో ఒక రాత్రి గడపాలని ఉత్సాహంగా వచ్చేవారు. డబ్బు కోసం కూడా కొంతమంది వచ్చేవారు. శరీరానికి, శీలానికి ఎంత విలువ ఇస్తున్నారు అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అంటున్న అనిరుద్ వైపు ఆశ్చర్యంగా చూసింది ఆకాంక్ష. తల్లి, తండ్రి, అక్క, చెల్లి, కుటుంబ సభ్యులను ఒక్కసారి గుర్తు చేసుకొని ఆలోచించండి సార్. వయసు వచ్చాక అనుభవించిన అనుభవాలతో కూడిన అమ్మాయిల గుర్తులను తీసి పక్కన పెట్టండి అన్నది ఆకాంక్ష. నా కుటుంబం అంటూ ఒక నవ్వు నవ్వాడు అనిరుద్. వెళ్ళొస్తాను సార్ అంటూ పైకి లేచింది ఆకాంక్ష.
వెళ్తున్న ఆకాంక్ష వైపు అలాగే చూశాడు అనిరుద్. ఆడదంటే సుఖం అని తెలుసు. ఆ సుఖం కోసం తనెంతో డబ్బు ఖర్చు పెట్టేవాడు. కానీ ఈ అమ్మాయి టోటల్ డిఫరెంట్. ఈ అమ్మాయి శీలానికి ఇచ్చే విలువ అని ఆశ్చర్యంగా ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళిన అనిరుద్కి తల్లి గదిలో నుండి మాటలు వినిపిస్తున్నాయి. తన రూంలోకి వెళ్ళి వేగంగా డోర్ తలుపు మూశాడు. కోట్ల అధిపతి విక్రమార్క గారికి ఒక్కగానొక్క కొడుకుగా పుట్టాడు అనిరుద్. అతను పుట్టినప్పటి నుంచి ఆయాల దగ్గర పెరిగాడు. కొందరు ఆయాలు వెకిలి వేషాలు వేసేవారు. చిన్నతనం నుండి తను ఒక రకంగా లైంగికంగా బాధింపబడ్డాడు కొందరు ఆయాలతో. కోట్ల ఆస్తి ఉంది కానీ తనను పట్టించుకునేవారు లేరు. డాడీ ఎప్పుడూ బిజినెస్, డబ్బు కోరిన అమ్మాయిలతో, హీరోయిన్స్తో గడుపుతూ ఎప్పుడో ఒకసారి ఇంటికి వస్తుండేవారు. మమ్మీ ఎప్పుడూ ఎవరో ఒకరు బాయ్ ఫ్రెండ్స్ తన చిన్నతనంలో చూసి అసహ్యించుకునేవాడు. తన కళ్ళ ముందే ఎక్కువగా చూడకూడని దృశ్యాలు చూసేవాడు. సెక్స్, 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 మనిషి జీవితం ఇంతేనా అనుకున్నా కూడా అతనికి జవాబు దొరకలేదు. అతను డబ్బు కోసం అందరూ అనిరుద్ధిని ఎప్పుడూ పొగుడుతూ ఉండేవారు. చిన్నప్పుడే ఆయాలు చేసే జుగుప్సాకరమైన పనులకు, తనతో వారు చేయించుకునే అసహ్యమైన విషయాలకు కాస్త వయసొచ్చాక రోత కలిగించేవి. గుర్తుకు వస్తే ఆడదంటే కోరిక, ఆడదంటే కామం, ఆడదంటే అవసరం, ఎందుకు అందుకే ఇక ఎందుకు పనికిరాదు అంటూ అనిరుద్ దృష్టిలో ఒక భయంకరమైన అభిప్రాయం వచ్చింది. తండ్రి ఇష్టం వచ్చినట్లు డబ్బు సంపాదించేవాడు. బిజినెస్లో పది కోట్లు పెడితే వంద కోట్లు వచ్చి పడేవి. ఆయన లక్కీ హ్యాండ్ అని పేరు. కానీ ఆయనకు ఉన్న లక్కీ ఏమిటో తెలీదు. ఒక్కోసారి తన తండ్రి ఆయానా కాదా అన్న అనుమానం ఏర్పడిన రోజులు కూడా ఉన్నాయి. భార్య విషయం కూడా ఏదీ పట్టించుకోరు. తన విచ్చలవిడితనం తనకు అలాగే ఆమెను ఏమీ అనేవాడు కాదు. ఒక్కోసారి అతి భయంకరమైనవి చూడాల్సి వచ్చేది. పక్క గదిలో ఒక అమ్మాయితో ఉంటూ డాడీ, మరొక గదిలో వేరొకరితో మమ్మీ హ్యాపీగా ఉండేవాళ్ళు. వాళ్ళ వరకు కోపం తన్నుకు వచ్చేది తనకు. అవును, తను కూడా అదే చేయాలనుకునేవాడు. మొట్టమొదటిసారిగా ఇష్టం లేకుండా, తప్పుగా అనుకోకుండా ఇంట్లో పనిచేసే అమ్మాయిని అనుభవించాడు. చాలా ఆనందం కలిగింది. అంతే, ఇక ఆనందం కోసం అందుకే అందరూ ఇలా ఉన్నారు అనుకున్నాడు అనిరుద్. ఆ విషయం తెలిసిన అనిరుద్ తల్లి, ఛీ, పని మనిషితో ఏమిటా పనులు, నీకు తగ్గ వారిని నువ్వు ఎంచుకోవచ్చు ఇలాంటి విషయాల్లో అంటూ మేలు రకం ఆరోగ్య విషయాలు అని ప్రస్తావించారు తప్ప తను చేసింది తప్పు అని ఆమె అనలేదు. ఆ పని మనిషిని వెంటనే అక్కడ నుంచి వేరొక చోటికి పంపించేసింది. ఆ తర్వాత ఇంట్లో పనివాళ్ళుగా మగవాళ్లను పెట్టింది. కాలేజీలో గొప్ప గొప్ప కార్లలో దిగుతున్న తన వైపు కొంతమంది అమ్మాయిలు తమకు తామే వచ్చి ఇష్టంగా సుఖపడి వెళ్ళేవారు. కానీ డబ్బు మాత్రం కోరుకునేవారు. కొందరు డబ్బుంటే చాలు ఏదైనా మన సొంతం, అందుకే నాన్నగారు డబ్బు సంపాదిస్తారు, ఆ డబ్బు వల్లే అమ్మ కూడా తన ఇష్టం వచ్చినట్లు అందానికి సుఖానికి ఎన్నో లక్షలు లక్షలు, ఒక్కోసారి కోట్లు కూడా ఖర్చు పెడతారు. మమ్మీ అంటూ ఏనాడు ప్రేమగా అమ్మ దగ్గరికి వెళ్ళింది లేదు. డాడీ అంటూ నాన్న దగ్గరకు చేరింది లేదు. అన్ని కోట్లు సంపాదించిన బంధుమిత్రులు ఎవరూ లేరు. ఒక రకంగా చెప్పాలంటే నాన్నగారు రానివ్వరు, అమ్మకి ఇష్టం ఉండదు. అవును, నాగరికత ప్రపంచం, తాము ఉంటున్న ఫ్రీడమ్ అందరికీ తెలియకూడదు. మరి చాలామంది the best couple అంటూ ఎన్నోసార్లు డాడీ మమ్మీకి అవార్డులు ఇచ్చారు. అక్కడి నుంచి కోపంగా లేచి వెళ్ళిపోయేవాడు తను. ఈరోజు ఆకాంక్ష అనే అమ్మాయి మాట్లాడిన మాటలు అనిరుద్ గుండెల్లో స్వచ్ఛమైన బాణాలు గుచ్చాయి. ఇలా కూడా ఉంటారా అని మొదటిసారిగా అనుకున్నాడు అనిరుద్. లేదు, నమ్మలేను. ఖచ్చితంగా రేపు నా దగ్గరకు వస్తుంది ఆ అమ్మాయి, నేనే రప్పిస్తాను. నాతో తప్పక సుఖపడి డబ్బు తీసుకుంటుంది, నాకు తెలుసు అనుకుని అక్కడ ఉన్న అమ్మాయి బొమ్మ ముఖానికి బాల్ వేసి కొట్టాడు కోపంగా అనిరుద్. ఆకాంక్ష, నువ్వెంత గొప్పదానివో నేనే తెలుసుకుంటానని అక్కడ ఉన్న హాట్ డ్రింక్ బాటిల్ మొత్తం ఖాళీ చేసి పడుకున్నాడు అనిరుద్. ఆకాంక్ష ఆలోచనలో పడింది. అవకాశాన్ని అలుసుగా తీసుకొని ప్రతి ఒక్కరూ తన శరీరాన్ని ఆకాంక్షిస్తున్నారు, లేకపోతే విచక్షణ లేకుండా పొమ్మంటున్నారు. ఈ పరిస్థితిని ఎలా గట్టెక్కాలి? అమ్మకు అర్జెంటుగా ఆపరేషన్ చేయించాలి, తమ్ముడికి ఫీజులు కట్టాలి. ఏమైంది నాన్న? ఒక్కసారిగా ఏమీ చెప్పకుండా అలా ఎందుకు వెళ్ళిపోయావు? ఎంతటి మూర్ఖులు ఉన్నారో ఈ ప్రపంచంలో నాకు ఇంతవరకు తెలీదు. ప్రపంచమే నువ్వై నిలిచావు నాన్న, నాకు అందుకే తెలుసుకునే అవకాశం లేదు. నువ్వు అండగా ఉండగా నాకు ఏమీ తెలియదు నాన్న. ఈ లోకమంతా అందమైనది అనిపించింది. ఇక్కడ ఇలా ఉంటారా? అమ్మా నాన్నల ప్రేమను చూసి భార్యాభర్త అనురాగం ఇంత గొప్పగా ఉంటుంది అని తెలుసుకున్నా నాన్న. కానీ బయట ఎలా ఉన్నారో తెలుసా? ఎక్కడున్నావు నాన్న? నీకు చెప్పుకోవాలి, నా మనసులో బాధని అనిపిస్తుంది. నీ గుండెల్లో తలదాచుకొని ఏడవాలనిపిస్తుంది నాన్న. అమ్మ దగ్గర కూడా లేను కదా. నా చిన్నప్పుడు ఎప్పుడు నీ పొట్టపై పడుకొని నిద్రించా. ఆ తర్వాత నీ కథలు, నీతో ఆటలు, చదువు కూడా నాకు శ్రద్ధ కలిగే వరకు నువ్వే నేర్పించావు కదా నాన్న. శ్రద్ధగా ఎంత పని ఉన్నా పిల్లలను అశ్రద్ధ చేయలేదు నువ్వు. కానీ ఇటువంటి పరిస్థితి మీకు దేవుడు లాంటి మీకు రావడం నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎలా జరిగింది నాన్న ఇలా? నాన్న నాన్న అంటూ నన్ను పిలిచే వారు ఈనాడు మీ పాత్రలోకి నేను వచ్చి బాధ్యతలు స్వీకరించాలంటే ఒక్క అవకాశం కూడా ఇవ్వలేదు నాన్న. ఈ సమాజం భయంగా ఉంది. అవును, మగవాళ్ళంటేనే భయంగా ఉంది నాన్న. వయసు తారతమ్యం లేకుండా కోరుతున్నారు. అతి జుగుప్సాకరంగా మంచి నీళ్లు అడిగినంత తేలిగ్గా అడుగుతున్నారు నాన్న. ఒక్క రాత్రికి రమ్మంటున్నారు నాన్న. మగబిడ్డగా పుట్టిస్తే నన్ను పోయేది కదా నాన్న. నాన్న, ఆడపిల్లవు కాదురా, నా బంగారు తల్లివి, నాకు పుట్టిన దేవతవు అంటూ తెగ మురిసిపోయావు కదా నాన్న. మధ్యలోనే వదిలేసి ఎందుకు వెళ్ళావు అంటూ ఆకాంక్ష రెండు చేతుల్లో ముఖం పెట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నది. ఎదుటి మనిషి తత్వాన్ని బట్టి మనలో ఉన్న పేరు కూడా అర్థాలు మారిపోతాయి కాబోలు. ఆకాంక్ష అంటే అసహ్యంగా మాట్లాడాడు అసలు అనిరుద్. ఇలాంటి మనుషులు ఎలా ఉంటారు? అలాంటి పెంపకం ఎలాంటిది? అసలు ఎందుకు అంత నీచమైన ఆలోచనలతో ఉన్నారు అనిరుద్? ఆడవాళ్ళు అంటే అందుకేనా అన్నట్లున్నాడు.
అలాగే మాట్లాడాడు. నా జీవితం ముగించాలని లేదు. మీరెందుకు నష్టపోయారో తెలుసుకోవాలని ఉంది. నేనెలా జీవించాలో తెలుసుకోవాలని ఉంది. కానీ నా ఆత్మాభిమానాన్ని చంపుకోలేక మీరిచ్చిన ఈ జీవం నిలిచినంత వరకు మీ దారిలోనే నడవాలనుకుంటున్నాను నాన్న. ఎలా ఒక్క అవకాశం ఇమ్మని భగవంతుడిని కోరాలా, లేక మోకాళ్ళ మీద మోకరిల్లి సమాజానికి అభిమానాన్ని చంపుకొని దొరికిపోవాలా? లేదు, అలా ఆకాంక్ష ఎప్పటికీ చేయలేదు. పోరాడుతాను. ఆఖరికి పాచి పని చేసి కూడా రక్షించగలను నా కుటుంబాన్ని. అమ్మో, అయినా కానీ ఒక ఇంట్లోకి పనికి వెళ్ళే ఈ లోకంలో మళ్ళీ సేఫ్టీగా బయటకు రాగలనా ఏమో. ఈ అందం నాకింత విరోధి అవుతుందని తెలియదు నాన్న. నీ అందాన్ని నాకెందుకు ఇచ్చావు? నన్ను నీలా ఎందుకు పెంచావు? ఆత్మాభిమానంతో ఈ సమాజంలో ఇమడలేక తట్టుకోలేకపోతున్నాను. అవును, అదే ఆత్మాభిమానాన్ని చంపుకొని లేక ఆత్మహత్య చేసుకున్నారు అంటే మీ చావు వెనక ఆత్మాభిమానం కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. ఏమిటది? నువ్వు భగవంతుడిలా నా వెనకే ఉండాలి నాన్న. నాకు తోడుగా ఉండు, రక్షణగా ఉండు. నేను ఎక్కడికి వెళ్ళినా నా వెనకే ఉండు నాన్న. కొన్నాళ్ళు నాకంటూ ఒక అవకాశం వచ్చి ఈ సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పాలి, అప్పుడు వెళ్ళిపో అంటూ ఏడ్చింది ఆకాంక్ష. ఫోన్ రింగ్ అయితే తీసింది ఆకాంక్ష. అనిరుద్ని మాట్లాడుతున్నానన్నాడు అనిరుద్. చెప్పండి సార్ అన్నది ఆకాంక్ష. వారిద్దరి మధ్య అసలు ఏ సంభాషణ జరగనట్లు అదే గౌరవాన్ని అతనికి ఇచ్చింది ఆకాంక్ష. రేపు నన్ను కలవండి అన్నాడు అనిరుద్. ఉద్యోగం నాకు ఇస్తున్నారా సార్ అంటూ ఆశగా అడిగింది ఆకాంక్ష. నువ్వు వస్తే నేను చెప్పిన పని ఒప్పుకుంటే అప్పుడిస్తానన్నాడు అనిరుద్. క్షమించండి సార్, ఆత్మాభిమానాన్ని చంపుకొని నేను బ్రతకలేను, రాలేనని చెప్పింది ఆకాంక్ష. నువ్వు అనుకున్నందుకు కాదు, నేను చెప్పిన పని చేయాలి. అందులో నీ ఆత్మాభిమానం పోగొట్టుకునే విషయం ఏమీ లేదు. కానీ ఒక పందెం ఉంది అన్నాడు అనిరుద్ కోపంగా. వస్తా సార్ అని చెప్పింది ఆకాంక్ష. మరునాడు అనిరుద్ చెప్పిన టయానికి ఒక్క నిమిషం కూడా తప్పు లేకుండా వెళ్ళింది ఆకాంక్ష. అప్పటికి ఆఫీస్లో ఎవ్వరూ రాలేదు. లోపల ఉన్న అనిరుద్ ఆఫీస్ బాయ్ని పంపి ఆకాంక్షను లోపలికి రమ్మని చెప్పారు. చెప్పండి సార్ అంటూ నించుంది ఆకాంక్ష చేతులు కట్టుకొని. ఎంతో ధైర్యంగా నిలబడిన ఆకాంక్ష వైపు అలాగే చూశాడు అనిరుద్. ఏమిటి నీ ధైర్యం? ఇంత ఆఫీస్లో ఒక మనిషి కూడా రాలేదు, అయినప్పటికీ నా రూంలోకి వచ్చావు అన్నాడు అనిరుద్. ఆకాంక్షకు దగ్గరగా వచ్చి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ చిత్రంగా అనిపించింది. ఒక మగవాడు అమ్మాయి కళ్ళల్లో అలా చూస్తే అమ్మాయి కళ్ళు కిందకు వాలిపోతాయి. తను చూసిన అమ్మాయిల కళ్ళు అలా వాలిపోయాయి. కానీ ఆకాంక్ష అలా చూస్తూనే ఉంది. మార్వలెస్, నువ్వు నిజంగా డిఫరెంట్ క్యారెక్టర్ అన్నాడు నవ్వుతూ అనిరుద్. టాప్ టు బాటమ్ ఖరీదైన డ్రెస్లో అందంగా మెరిసిపోతూ ఉన్నాడు అనిరుద్. తన ఆనందం కొట్టొచ్చినట్లు కనబడేలా కావాలని రెడీ అయ్యొచ్చాడు అనిరుద్. కనీసం మధుర రసాలను పంచే ముద్దు ఇవ్వొచ్చుగా, లక్ష రూపాయలు ఇస్తాను ఒక్క స్వీట్ ముద్దుకి అన్నాడు అనిరుద్. మనసులో కలగని భావాలను శరీరంలో ప్రదర్శించలేను సార్ అన్నది సౌమ్యంగా ఆకాంక్ష. వెరీ గుడ్, ఒక రాత్రికి లక్ష రూపాయలు ఇస్తాను అంటే ఎంతోమంది ఆడవాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చేవారు నా దగ్గరికి. నీకు కేవలం ముద్దుకిస్తానన్నా కూడా ఓకే, it's okay అంటూ కూర్చున్నాడు అనిరుద్. కూర్చోండి మేడం ఆకాంక్ష అన్నారు అనిరుద్. చాలా దర్పంగా కూర్చుంది ఆకాంక్ష. అవును, పుట్టినప్పటి నుంచి కోటీశ్వరుల బిడ్డగా పుట్టింది. ఎక్కడికి పోతుంది ఆమె స్టేటస్? ఆమె శరీరంలో అణువణువులో ఆ దర్పం కనిపిస్తుంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అంత కోటీశ్వరుల అమ్మాయివి అయి ఉండి కూడా నీలో నాగరికత లక్షణాలు లేకపోవడం నాకు చాలా చిత్రంగా ఉంది అన్నాడు అనిరుద్ అందంగా నవ్వుతూ. నాగరికత లక్షణం ఇదే అనుకుంటే పొరపాటు సార్. నాగరికత లేనప్పుడు ఎవరు ఎవరితో తప్పు చేస్తున్నారో తెలియకుండా జీవించేవారు. అప్పుడు వారికి విచక్షణ తెలియదు. జంతువులకి వారికి తేడా తెలియదప్పుడు. తెలియంది తప్పు కాదు, తెలిసి చేస్తే అది తప్పే. అది నాగరికత కాదు, విచ్చలవిడితనం. తల్లిదండ్రులు జన్మనిచ్చింది వారి స్వచ్ఛమైన ఆశయాలను తీర్చడానికి. భగవంతుడు జన్మనిచ్చింది మనం ఎందుకు వచ్చామో ఆ పని నిర్వర్తించడానికి అన్నది ఆకాంక్ష. నీతో నాకు ఆ పనుంది అన్నాడు నవ్వుతూ అనిరుద్. మీతో కూడా నాకు పని ఉంది సార్. అవసరానికి డబ్బు కావాలి, అది కూడా స్వచ్ఛమైన డబ్బు కావాలి, స్వచ్ఛమైన మనసుతో ఇచ్చిన డబ్బు కావాలి. కష్టపడతా సార్, మీరెంత వర్క్ ఇచ్చినా కష్టపడతాను. దయచేసి నాకు ఉద్యోగం ఇప్పించండి అన్నది ఆకాంక్ష. ఉద్యోగం చెట్లకు కాసిన కాయలు కాదు కదూ తేలిగ్గా అడగడానికి అన్నాడు అనిరుద్. ముద్దులు కూడా చెట్లకు కాయవు సార్ అన్నది ఆకాంక్ష. చాలా బాగా మాట్లాడుతున్నావు ఆకాంక్ష, నీతో ఇలా మాట్లాడుతూ ఉండాలి అనిపిస్తుంది. ఒక రకంగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను పుట్టిన తర్వాత నీలాంటి వ్యక్తితో నేను మాట్లాడలేదు. నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాటలో కూడా నాకు ఏదో ఒక అర్థం ఉంది అనిపిస్తుంది. కానీ ఆ అర్థం ఏమిటో నాకు తెలియడం లేదు అన్నాడు అనిరుద్. మీ తల్లిదండ్రులు మీకు ఇచ్చిన జ్ఞానం మీకు లేదా అన్నది ఆకాంక్ష. వాళ్ళ జ్ఞానం ఇస్తే నేను ఇలా అజ్ఞానంగా ఉండలేనుగా, అదే మీ దృష్టిలో అజ్ఞానిని కదా అన్నాడు నవ్వుతూ అనిరుద్. మీరు అజ్ఞాని కాదు, ఎవరూ అజ్ఞాని కాదు. విషయ పరిశీలన లేని సంస్కారాన్ని ఏర్పాటు చేసుకున్న వారికి అది తెలియక అలా ప్రవర్తిస్తారు. కానీ ప్రతి ఒక్కరిలో జ్ఞాని ఉంటారు. ఆ జ్ఞాని రావడానికి సమయం పడుతుందంతే అంటున్న ఆకాంక్ష వైపు ఆశ్చర్యంతో చూస్తున్నాడు అనిరుద్. ఆమెను ఎన్నో రకాలుగా ఏదో మాటలంటున్నా కూడా ఏ విషయంలో కూడా నాపై కోపం కానీ కోటేశ్వరురాలిని ఒకప్పుడు అని గర్వంగా ఏమాత్రం లేదు ఆకాంక్షలో. ఓకే డన్, పందెం గురించి చెబుతాను వినండి ఆకాంక్ష అన్నాడు అనిరుద్. ఏ పందెం చెప్తాడు అనిరుద్? తర్వాత ఏం జరుగుతుంది? ఆకాంక్ష పందానికి ఒప్పుకుంటుందా? అవి నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.